Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ని షేర్ చేశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలానే చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీకు వెంబటే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మనం డే టు డే లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. ఫంక్షన్స్కి, పండగలకి మనం డ్రెస్సెస్ కొనుక్కుంటూ ఉంటాం. ఇలాంటి అట్టపెట్టెలు చాలా వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం తీసి పారేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా కొంచెం థిక్గా ఉన్న అట్టపెట్టెలు ఏమైనా ఉంటే వాటిని దాచిపెట్టేసుకోండి. ఎందుకంటే ఆఫీస్కి, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా ఉంటూ ఉంటాము, ఏది ఎక్కడ ఉందో గుర్తుపెట్టుకోలేము. అలాంటప్పుడు ఈ బాక్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో మనకు కావాల్సిన డైలీ నెసెసిటీస్ అంటే స్కూల్ పిల్లలకైతే పెన్సిల్స్, ఎరేజర్, షార్ప్నర్, వాళ్ళ బెల్ట్, ఇవన్నీ దీంట్లో నీట్గా సెక్యూర్ చేసుకున్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు తీసేసుకుంటారు. అలానే మన హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్తున్నారనుకోండి, దీంట్లో కావాల్సిన వ్యాలెట్, వాచ్, అలానే కీస్ ఏమన్నా కూడా దీంట్లో పెట్టేసుకుంటే తనకు కావాల్సినవి తను తీసుకోగలుగుతారు. ఈ విధంగా అరేంజ్ చేసుకోండి, మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. హడావిడిగా ఉన్నప్పుడు ఏది ఎక్కడ ఉందా అని ఎత్తుక్కునే పని లేకుండా ఈ విధంగా అరేంజ్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక సెకండ్ టిప్ వచ్చేసరికి మనం చాలా వరకు టీ పెట్టేసుకున్న తర్వాత ఈ టీ పౌడర్ అనేది పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ టీ పౌడర్ మొత్తం కూడా జల్లెట్ తోటి జల్లించుకొని, అంటే బాగా వాష్ చేసుకొని ఓన్లీ టీ పౌడర్ ఉండేటట్టు చూసుకొని దాన్ని బాగా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో ఎండపెట్టేసుకోండి. ఈ విధంగా ఎండిపోయిన తర్వాత దీన్ని మనం చెట్లకి ఫెర్టిలైజర్ లాగా వేస్తే చాలా బాగా పనిచేస్తాయి, చెట్లు బాగా పెరుగుతాయి. దీంట్లో ఇంకా అల్లం, యాలుక్కాయలు ఇవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి చెట్లకి మంచి స్ట్రెంగ్త్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఈ టిప్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే టీ వడకట్టేసుకున్న తర్వాత ఆ టీ పౌడర్ అంతా కూడా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని వెంటనే తీసుకెళ్ళి చెట్లలో వేస్తూ ఉంటారు. అలా కూడా బాగానే పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి. ఇక మూడో టిప్ ఏంటంటే షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. అది కూడా తొడాలు ఒలుచుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే తొడా పచ్చిమిరపకాయలు పాడైపోయే ముందు ఫస్ట్ తొడాలు పాడైపోయిన తర్వాత పచ్చిమిరపకాయ పాడైపోతుంది. సో తొడాల నుంచి కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి పాడవడం అంత తొందరగా జరగదు. వీటన్నింటినీ కూడా ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రం చేసేసుకొని తర్వాత కొద్దిగా సేపు ఆరపెట్టేసుకొని ఆ తడంతా పోయిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే రెండు వారాలైనా కూడా ఏం కాదు, చాలా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అయిందో లేదో కమెంట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని దానిలో స్టోర్ చేసుకోండి. ఇక్కడ నేను కింద నెట్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ పెట్టేస్తున్నాను, లేకపోతే ఒక టిష్యూ పేపర్ కానీ ఒక పేపర్ కానీ వేసుకొని దానిపైన పచ్చిమిరపకాయలు పెట్టుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి.
ఇక ఫోర్త్ టిప్ వచ్చేసరికి ఇప్పుడు తొడాలు తీసుకున్నాం కదా, ఈ తొడాలని మనం యూస్ చేసుకోవచ్చు, చక్కగా ఒక ఫెర్టిలైజర్లో యూస్ చేసుకోవచ్చు. ఎలా ఇప్పుడు చెప్తాను వినండి. ఈ ఫ తొడాలన్నీ కూడా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో వేసుకొని ఒక ఓవర్ నైట్ అంతా ఉంచేసేయండి. లేకపోతే మార్నింగ్ వేస్తే నైట్ దాకా ఉంచేసుకోండి. ఇలా ఉంచుకున్న తర్వాత ఈ వాటర్ అన్నీ ఉంటాయి కదా, ఈ వాటర్లో కొద్దిగా పసుపు వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని ఈ వాటర్ అంతా కూడా ఒక స్ప్రే బాటిల్లోకి స్ట్రెయిన్ చేసుకోండి. ఈ వాటర్ అన్నీ కూడా మంచి ఫర్టిలైజర్లా పనిచేస్తాయి. చెట్లకి ఏమైనా పురుగు ఉన్నా, పేనుబంక అంటారు కదా, అది ఉన్నా కూడా చక్కగా పోతుంది. ఎక్కడైతే పేనుబంక కానీ ఏదైనా పురుగు కనిపించినా కూడా దాని మీద చల్లుకుంటా ఉంటే బాగా పోతుంది. వారానికి ఒకసారి రెండు సార్లు చేసుకుంటే చాలా బాగుంటాయి కూడా. ప్లాంట్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ టిప్ కోసం ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ తీసుకొని అందులో పచ్చకర్పూరం మెత్తగా నలుపుకొని వేసుకోండి.
ఇలా పచ్చకర్పూరం అంతా కూడా మెత్తగా నలిపేసుకున్న తర్వాత అందులో జవారి ఉంటుంది కదండి, మనకి పూజా సామాగ్రి షాప్లో దొరుకుతుంది. ఈ జవారి చిటికెడంటే చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇల్లంతా కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. పచ్చకర్పూరం ఇంకా జవారీ స్మెల్ అయితే చాలా బాగుంటుంది, చాలా డివోషనల్గా అనిపిస్తుంది ఇల్లు కూడా. అలానే అందులో రెండు క్యాపుల వరకు డెటాల్ వేసుకోవాలండి. ఇక్కడ డెటాల్ వేసుకున్న తర్వాత ఈ మూడింటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇలా కలిసిపోవడం వల్ల ఒక మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేకపోతే నేను చూపించినట్టు ఒక క్లాత్ కానీ తీసుకొని ఎక్కడైతే మనకి చిమటలు అంటారు కదా, కాక్రోచెస్, ఆ కాక్రోచెస్ ఎక్కడైతే మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో ఈ విధంగా రాసేసుకోండి. నేను ఎందుకు రాస్తున్నానంటే స్ప్రే చేసిన దానికంటే ఇలా తుడుచుకుంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కాకపోతే అట్టపెట్టెలు అలాంటి వాటిలో మనం ఎక్కువగా తుడవలేం కదా, అలాంటప్పుడు స్ప్రే బాటిల్ యూస్ చేసుకొని స్ప్రే చేసుకోండి. చిమటలు అసలు రానే రావు, చాలా వరకు తగ్గుతూ ఉంటాయి. వారానికి రెండు మూడు సార్లు చేసుకుంటే చాలా బాగుంటుంది, ఇల్లు కూడా స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు సెకండ్ టిప్ వచ్చేసరికి గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము, జిడ్డు జిడ్డు అంతా వదిలిపోదు. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా షాంపూ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి బాగా డైల్యూట్ చేసుకోవాలి. షాంపూ కొంచెం చాలు, కొంచెంతోనే మొత్తం గ్యాస్ పక్కనున్న బల్లలు అన్నీ క్లీన్ అయిపోతాయి, అంత బాగా వర్కౌట్ అవుతుంది. ఇది కూడా ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకొని బాగా స్ప్రే చేసుకున్న తర్వాత తుడిచినట్లయితే క్లీన్గా పోతుంది. ఇక్కడ నేనైతే క్లాత్ తడిపి తీసుకుంటున్నాను. నేను డైలీ క్లీన్ చేసేటప్పుడు తడుపుకొని క్లీన్ చేస్తానండి, స్ప్రే బాటిల్ యూజ్ చేయను. సో ఈ విధంగానే చూపిస్తున్నాను. ముందు ఒకసారి గ్యాస్ అంతా కూడా పొడి క్లాత్ పెట్టేసుకొని తుడుచుకోండి. ఇలా తుడుచుకున్నట్లయితే ఏదన్నా అన్నం కాదు పడిపోయి ఉంటే అదంతా పోతుంది. తర్వాత ఆ జిడ్డు మార్కులన్నీ కూడా పోవడానికి ఏం చేస్తామంటే ఈ షాంపూ వాటర్లో ఆ క్లాత్ అనేది ముంచి తర్వాత బాగా తుడుచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తుడుచుకున్నట్లయితే నీట్గా ఎటువంటి మరకలు లేకుండా పోతాయి. ఒక్కసారి లైట్గా తుడిస్తే చాలు, ఎంత జిడ్డు మరకైనా పోతుంది. ఒకవేళ పోలేదు అన్నట్లయితే దానికి ఇంకో టిప్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మరీ ఎక్కువ జిడ్డు ఉండకపోతే ఇది వర్కౌట్ అవుతుంది అనమాట. అంటే కొద్ది కొద్దిగా డైలీ యూజ్ చేసుకోవడానికి, అంటే డైలీ మనం ఏదైనా చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇది జస్ట్ స్టవ్ ఒకటే కాదు, స్టవ్ వెనక గోడను కానీ లేకపోతే కింద గచ్చు కానీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. టిప్ అయితే చాలా బాగుంటుంది.
ఇలా గ్యాస్ మీద ఉన్న జిడ్డు పోగొట్టడానికి అష్ట కష్టాలు పడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ చిన్న చిట్కాతో మీరు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే వీడియోని లైక్. ఫ్రెండ్స్, మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. అలానే మీకు ఇంకేమైనా టిప్స్ తెలిస్తే తప్పకుండా షేర్ చేయండి, అవి నేను ఫాలో అవుతాను. అలానే మీకు ఏమైనా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching so much.